హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి దేవుడి గుడి మారిపోయింది అని చూస్తున్నారా? అవునండి, నేనైతే ఊర్లో ఉన్నాను. ఊరు వచ్చాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. మా తమ్ముడు మాల వేసుకున్నారు, తనది ఈరోజు ఇడుముళ్ళు, అందుకోసమని వచ్చానండి. తినే మా తమ్ముడికి అయితే ఈరోజు చక్కగా ఇడుముళ్ళు అయిపోయాయండి. 41 రోజు కూడా చక్కగా దీక్షను అయితే పూర్తి చేసేసుకున్నాడు. పూర్తి చేసుకున్నాక ఈరోజు ఇడుముళ్ళు అయితే అయిపోయాయి. ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల ఎలాంటి ఆటంకాలు లేకుండా సంపూర్ణంగా అయితే దీక్షని పూర్తి చేసుకున్నాడు. తమ్ముడికైతే ఇడుములు చక్కగా అయిపోయాయండి. పూర్తి అయ్యాక ఇడుముళ్ళు స్వామికి ఇంకా వన్ బై వన్ ఇడుముళ్ళు అవుతూనే ఉంటాయి కదండి. శరణఘోష అయితే చేస్తున్నారు. ఇడుముళ్ళు అయినంత వరకు కూడా శరణఘోష చేస్తూనే ఉండాలండి. ఎందుకంటే ఎవరైనా దగ్గినా తుమ్మినా అవి ఏమీ కూడా స్వాములకైతే వినిపించకూడదు కాబట్టి శరణఘోష చేస్తూ ఉంటారు. శరణఘోష అయిపోయినాక అక్కడే టిఫిన్లకి అలానే మధ్యాహ్నం భోజనానికి కూడా ఏర్పాటు చేశారండి. చక్కగా అయితే చక్కగా అందరి ఊరందరూ వచ్చిన చుట్టాలకి అందరికీ కూడా చక్కగా మధ్యాహ్నం భోజనాలు అయితే చాలా బాగా ఏర్పాటు చేశారండి. నిజంగా చాలా బాగా చేశారు. ఊరందరూ కూడా ఒకే దగ్గర కలిసి ఒక పండగలాగా అయితే చేసుకున్నారు ఈరోజు. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది కూడా. భోజనాలు పూర్తి అయిపోయినాక ఇక్కడ స్వామి ఇంటికి వచ్చి ఇక్కడ స్వామికి అయితే ఒక ముడుపు కట్టిస్తున్నారండి. ఏంటంటే అందులో కొంచెం బియ్యం, అలానే 51 రూపాయి, పసుపు కొమ్ము, పసుపు కుంకుమ వేసి వైట్ కర్చీపులు అయితే ముడుపు కట్టించారు. ఆ ముడుపుకి దేవుడి బొమ్మలు పెట్టి ఆ ముడుపుకి ప్రతిరోజు కూడా స్వామి కొండకి తిరిగి వెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా ఆ పూజ చేయమని చెప్పారండి గురుస్వామి అయితే ఇక్కడ అలా చేయిస్తున్నారు. తర్వాత దిష్టికాయ కొడతారు కదండి, అదే దిష్టికాయ అంటే కొబ్బరికాయ పైన హారతి పెట్టి ఆ హారతిని వెలిగించేసి స్వామి ఇంట్లోనే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళి దిష్టి తీసేసి కొంతసేపు కొబ్బరికాయనైతే కొట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి వైపు చూడకుండా వెళ్ళిపోతారు.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే చిన్ని చిన్ని బాలుడే
చిన్నారి బాలుడే
చిన్నారి బాలుడే
చిన్ని చిన్ని బాలుడే
ముద్దు ముద్దు బాలుడే మురిపాలు బాలుడే
మురిపాలు బాలుడే స్వామియే
అయ్యప్ప
స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప.
అయ్యప్ప స్వామియే
పూర్తి అయిపోయిన తర్వాత స్వామి మళ్ళీ సన్నిధానానికి వెళ్ళి ఇడుముళ్ళు అయితే తీసేసుకున్నారు. తీసుకొని మళ్ళీ సన్నిధానంలో కూడా దిష్టికాయనైతే గురుస్వామి కొట్టేశారు. కొట్టేసి స్వాములు ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా బయలుదేరి స్టేషన్కి అయితే వచ్చేసారండి. స్టేషన్లో స్వాములు ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. చేస్తూ అలానే ఫ్యామిలీలకి జాగ్రత్త చెప్తూ, ఫ్యామిలీలు కూడా స్వాములకి జాగ్రత్తలు చెప్తూ చక్కగా అయితే ట్రైన్ ఎక్కించేశారు. స్వాములు కూడా ట్రైన్ ఎక్కగానే ఫ్యామిలీ అందరికీ కూడా బాయిలు చెప్తూ జాగ్రత్త చెప్తూ చాలా చక్కగా అయిపోయింది. అందరికీ కూడా కాసేపు అయితే ఏడుపు వచ్చింది స్వాములకి. ఇన్ని రోజులు దీక్ష చేశారు కదా, సంపూర్ణంగా పూర్తి చేసేసుకొని ఎలాంటి ఆకంఠాలు లేకుండా చక్కగా వెళ్ళిపోతున్నారు అని చెప్పి అందరూ కాసేపు ఆనంద బాష్పాలు అయితే ఇచ్చేశారు. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అయిపోయింది. ఈ రోజంతా కూడా చక్కగా గడిచిపోయిందండి. అందరిమీ కూడా స్వామిని ట్రైన్ ఎక్కించేసాక ట్రైన్ వెళ్ళిపోయింది. ట్రైన్ వెళ్ళిపోయినాక తిరిగి అందరమీ ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Follow కూడా చేయండి.